హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు మీకు మంచి స్వీట్ ఐటెం చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఏమిటా స్వీట్ అంటారా? రవ్వ లడ్డు. రవ్వ లడ్డుదేముందమ్మా, అందరు చేస్తారు కదా అనుకుంటారేమో. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేస్తారండి, అందరూ ఒకే పద్ధతిలో చేయరు. కొంతమంది పాకం బట్టి చేస్తారు, కొంతమంది చక్కెర విడిగా కలిపి చేస్తారు, అలా రకరకాలుగా చేస్తుంటారు. నేను ఎలా చేస్తాను అనేది ఈరోజు మీకు చేసి చూపిస్తాను, చూడండి. ఇది మా అమ్మ మా చిన్నప్పుడు చేసేదండి. ఇక అదే నాకు గుర్తుండిపోయింది. నేను కూడా ఎప్పుడూ అలాగే చేస్తాను. <laughs> మరి వెళ్ళిపోదామా పొయ్యి దగ్గరికి? పదండి. ముందు ఇలాగ పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని కొంచెం నెయ్యి తీసుకోండి. అయితే నెయ్యి ఇంతే తీసుకోవాలి అంతే తీసుకోవాలని ఏమి లేదండి, ఎవరిష్టం వాళ్ళది. ఉంటే కొంచెం కలగా తీసుకోండి, లేదంటే ఇదిగోండి నేను చూడండి ఒక 2-3 స్పూన్లు తీసుకున్నాను అంతే. ఓ ఎక్కువేం అక్కర్లేదండి. ఇవిగోండి కొంచెం జీడిపప్పులు. మీకు ఇష్టమైతే జీడిపప్పు ఆపర్నే వేసుకోండి, లేదంటే ఇలా ముక్కలుగా కట్ చేసైనా వేసుకోండి. నేనైతే ఇలాగే వేస్తానండి. అలాగే కొంచెం కిస్మిస్, మరీ ఎక్కువగా ఏం వేపక్కర్లేదు, కొంచెం గోల్డ్ కలర్లోకి రాగానే తీసేయండి. ఇంకా తీసేద్దాం. కమ్మని వాసన వస్తుందండి. నేను ఇంట్లో చేసే నెయ్యి కదా. ఇదిగోండి, అదే నెయ్యిలో మనం ఇప్పుడు బొంబాయి రవ్వ ఈ కప్పుతో 2 కప్పులు తీసుకున్నానండి. మామూలుగా అయితే సుమారుగా కూడా చేసేసుకోవచ్చు, కాకపోతే బిగినర్స్కి కొంచెం ఇబ్బంది అవుతుందని చూపిస్తున్నా అంతే. ఇదిగోండి ఈ కప్పు.
అదే నేతిలో వేయించేసేయండి. ఈ నేతిలో బొంబాయి రవ్వ వేగుతున్నప్పుడు కూడానండి మంచి సువాసన వస్తుందండి, కమ్మని వాసన అన్నమాట. ఇది కూడా ఎక్కువ వేగనివ్వద్దు, గోల్డ్ కలర్లోకి రాగానే ఆపేయండి. ఈ జీడిపప్పు కిస్మిస్లు వేయించేటప్పుడు కానీ ఈ బొంబాయి రవ్వ వేయించేటప్పుడు కానీ పక్కకి వెళ్ళకండమ్మా, దగ్గరే ఉండి జాగ్రత్తగా ఇలా కలుపుతూ వేయించుకోండి. బొంబాయి రవ్వ ఏం లేదు, గబుక్కున అడుగంటిద్ది. మాడిందనుకోండి రవ్వ, అస్సలు రవ్వ లడ్డు టేస్టే ఉండదు, అసలు అదొక మాడు వాసన వస్తుంది. అందుకని దగ్గరే నిలబడండి. ఎంత 10 నిమిషాలమ్మా. ఇదిగోండి రవ్వ కరెక్ట్గా మోయినంగా వేగింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేద్దాం. ఇదిగోండి మనము ఇప్పుడు కొబ్బరిని మిక్సీ వేసుకుందాం. ఇదిగోండి కొబ్బరి తురుము పట్టుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా మిక్సీలో వేసేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ శాతం మిక్సీలోనే వేస్తానండి. పచ్చి కొబ్బరి 2 చిప్పలు. అయితే కొంతమంది ఎండు కొబ్బరితో కూడా చేస్తారు కానండి, నాకెందుకో పచ్చి కొబ్బరే ఇష్టం అండి. అందుకని నేను ఎక్కువ శాతం పచ్చి కొబ్బరితోనే చేస్తా. ఇలా తురిమినట్టే వస్తుంది చూడండి. ఇదిగోండి ఈ కొబ్బరిని మనం ఇప్పుడు ఇందాక బొంబాయి రవ్వ వేయించాం కదా, అదే బాండీలో ఈ కొబ్బరిని కూడా వేయిద్దాం. ఇదిగోండి మరలా కొంచెం నెయ్యి వేసుకుందాం, ఎక్కువ అక్కర్లేదులేండి, కొంచెం చాలు. మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరిని ఈ నేతిలో వేయించుకుందాం. కొంతమంది అయితే ఇలా పచ్చి కొబ్బరే కలిపేస్తారండి. కాకపోతే ఏంటంటే ఇలా నేతిలో వేయించినందువల్ల రవ్వ లడ్డుకి మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇదిగోండి కొబ్బరిలో ఆ తేమ పోయే వరకు వేయించండి. సిమ్లో పెట్టుకొని వేయించండి అమ్మా. ఇలాగ ఆ తేమ ఆ పచ్చి వాసన అంతా పోయి ఇందాక మనం బొంబాయి రవ్వ వేయించేటప్పుడు కనుక ఎట్లా మంచి కమ్మని వాసన వచ్చిందో అట్లా కమ్మటి వాసన వస్తుంది. ఇదిగోండి కొబ్బరి వేగింది. ఈ కొబ్బరిని కూడా ఈ బొంబాయి రవ్వ తీసుకున్న బౌల్లోకే తీసుకుందాం. ఇలాగ ఇదిగోండి, మనం ఇప్పుడు చక్కెరని మిక్సీ వేసుకుందాము. ఈ కప్పుతో మనం బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, కాకపోతే బొంబాయి రవ్వ ఫుల్గా తీసుకున్నాను. ఇప్పుడు చక్కెర మాత్రం తలగొట్టి తీసుకున్నా. 2 కప్పులు బొంబాయి రవ్వకి 2 కప్పులు చక్కెర తలగొట్టి తీసుకోండి. చాలు. ఇదిగోండి, మరీ మెత్తగా అయితే ఏమొద్దు, ఒక్కసారి అలా తిప్పి తీసేయండి. ఇదిగోండి, ఈ రవ్వ కొబ్బరి ఇదంతా ఉంది కదా, ఈ చక్కెర మనం పౌడర్ చేసుకున్నాక ఇందులో వేసి కలిపేద్దాం. వీటితో పాటే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా. డ్రై ఫ్రూట్స్ అంటే ఏం లేవండి, జీడిపప్పును ఈ కిస్మిస్లే. ఉంటే బాదం పప్పు కూడా వేసుకోండి. ఈ బాదం పప్పు ఇవి ఇప్పుడు వేస్తున్నారు కానండి, మా చిన్నతనంలో అవన్నీ లేవండి. ఈ జీడిపప్పు, ఈ కిస్మిస్ ఈ రెండే వేసేదమ్మ. అలాగే కొంచెం యాలక్కాయ పొడి కూడా ఇప్పుడే వేసేద్దాం. అమ్మ కొంచెం ఆ యాలక్కాయ పొడి తీసుకోవా. ఇదిగోండి, కొంచెం యాలక్కాయ పొడి. ఇది ఎంత అండి, 10 నిమిషాల్లో అయిపోతుంది. వినాయక చవితి వస్తుంది కదా, మనం వినాయక చవితి రోజు హడావిడిగా ఉంటాం కదా పనుల్లో. ఆ రోజు ఈ స్వీట్ చేసి పెట్టండి భగవంతుడికి నైవేద్యంగా. చాలా తేలిగ్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది కూడాను. హడావిడిగా ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం ఈజీగా అయిపోయే పిండి వంటలు అయితే బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు కాచి చల్లార్చుకున్న పాలు, చిక్కటి పాలేనండోయ్. ఇదిగోండి, అయితే పాలు ఎక్కువ పోయకండి, ముందు కొంచెం పాలు పోసేసి తర్వాత అవసరాన్ని బట్టి మిగతా పాలు వాడుకుందాం. ఇలా బాగా కలపండి. పాలు మాత్రం వేడి మీద ఉన్నప్పుడు పోయమాకండిలే, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పోయండి. ఇలా కలిపాం కదా, ఇలా పెట్టేసి ఒక్క 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెడదాం. ఇలా మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసి ఆ తర్వాత ఉండ చుట్టుకున్నాం అనుకోండి, లడ్డు ముద్ద బ్రహ్మాండంగా వస్తుంది. మీకు పాలు కూడా ఎన్ని పోయాలి ఏంటి అనే డౌట్ వచ్చే పని అయితే సుమారుగా చెప్తానమ్మా.
నేను ఇందాక బొంబాయి రవ్వ ఇది కొలిచిన కప్పు ఉంది కదా, ఆ కప్పుతో ఒక్క కప్పు తీసుకోండి పాలు, సరేనా? అయితే అన్నీ ఒకేసారి కలపద్దు. ముందు కొంచెం పాలలో ఈ రవ్వ కొబ్బరి ఇదంతా తడిపి పక్కన పెట్టేసి ఒక 10 నిమిషాలు తర్వాత చూసుకుని ముద్దలు చేసుకునేటప్పుడు రవ్వ లడ్డు చేసుకుంటాం కదా, అప్పుడు అవసరమైతే ఇంకొంచెం పాలు కలుపుకోవడం, లేదంటే అలాగే రవ్వ లడ్డు చుట్టేసుకోవచ్చు. నేను చేసి చూపిస్తాను ఉండండి, ఒక్క 10 నిమిషాలు వెయిట్ చేయండి. ఇదిగోండి, 10 నిమిషాల తర్వాత బాగా ఆ పాలు, ఈ బొంబాయి రవ్వ, కొబ్బరి, చక్కెర మొత్తం బాగా కలిసిపోయి ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం రవ్వ లడ్డు చుట్టుకుందాం. మనకి ఏ సైజులో కావాలో చూసుకొని దాన్ని బట్టి చుట్టుకోవడమే. ఇదివరకండి మా చిన్నప్పుడైతే మా అమ్మ అసలు ఇట్లా కాదండి, పెద్ద బేసిన్తో కలిపేది, ఒక క్యాన్కి చేసి పెట్టేదన్నమాట. అసలు చేసేటప్పుడే సగం అయిపోయేదండి. అమ్మమ్మ చేస్తూ ఉంటే అటు పరిగెడుతూ ఇటు పరిగెడుతూ, జనాభా ఎక్కువ కదా మేము పిల్లలమి, తాప ఒకటి రెండు చేతిలో పట్టుకుని పరిగెత్తేవాళ్ళం అండి. అసలు ఎట్లా తినేవాళ్ళంలేండి తీపి అంటే. ఇప్పుడు పిల్లలైతే అసలు అంత తీపి తినట్లేదండి. మనం చేసినా కూడా వాళ్ళు ఒక్క 2 రోజులే ఆ ఫ్రెష్నెస్ తగ్గగానే మాకొద్దు అంటున్నారు. పైగానేమో వెనకట అంత తీపి తినలేకపోతున్నారండి ఇప్పుడు. ఎందుకను ఇప్పుడు నా వరకు నేనే ఉన్నాను. ఇదివరకు అసలు ఎట్లా తినేదాన్నని స్వీట్సు, ఇప్పుడైతే 1-2 తినగానే నా వల్ల కావడంలే. ఏం లేదులేండి. ఈ ఇప్పటి పిల్లలు ఏంటంటే, ఇప్పటి పిల్లలని ఎందుకంటున్నానంటే మా అబ్బాయి చిన్నప్పుడు కూడా నేను బాగానే చేసేదాన్ని. ఒక క్యాన్కి చేసి పెట్టుకునేదాన్ని, ఒక వారం రోజులు అట్లా వచ్చేవి. ఇప్పుడు పిల్లలు ఈ ఆర్డర్ మీద తెచ్చుకోవడం ఇవి అలవాటు పడ్డారండి. ఈ రెడీమేడ్ ఫాస్ట్ ఫుడ్ ఉంటుంది చూడండి, అవి ఇష్టపడుతున్నారు ఎంతసేపటికి. అవి అనారోగ్యం అమ్మ, ఇవి ఆరోగ్యం అని ఎంత చెప్పినా కూడా వాళ్ళకి ఇవి నచ్చట్లే. కాకపోతే నేనేం చేస్తానంటే బలవంతంగానైనా సరే ఇట్లా చేసి అప్పుడప్పుడు మా పిల్లలకు పెడుతుంటా, నేను ఒప్పుకోను. బయట నుంచి తెప్పించినవి అంత ఇదిగా ఉండవని చెప్పేసి నేనే అరిచి మరీ ఇవి చేసి పెడుతుంటా.
మా అమ్మండి ఏది చేసినా కూడా పెద్ద క్యాన్తో చేయాల్సిందే. మేము తినడం అలాగే తినేవాళ్ళం, జనాభా కూడా అలాగే ఉన్నాంలేండి అప్పట్లోనూ. అయితే ఒకటండి, ఇవి మనం పాలు పోసి చేసుకున్నాం కాబట్టి ఎక్కువ రోజులైతే నిలవ ఉండవు. బాగా నిలవ ఉంటే 3 లేదా 4 రోజులు అంతే. ఆ తర్వాత కనుక ఉంచామంటే పులుపు వాసన వస్తుందండి రవ్వ లడ్డు. అందువల్ల ఒక 3-4 రోజుల్లో అయిపోగొట్టాల్సిందే. మీ ఇంట్లో బాగా ఖర్చు అవుతాయి తింటారు అనుకుంటే కాస్త కలగా చేసుకోండి, లేదనుకుంటే అప్పటికప్పుడు కొంచెం రవ్వతోటి చేసేసి ఫ్రెష్గా 2 రోజులు తినేసి అయిపోగొట్టండి చాలు. ఇది ఎంత అండి, 10 నిమిషాల పని కాబట్టి అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఎంతండి, 10 నిమిషాల్లో అయిపోయింది. రేపు వినాయక చవితి వస్తుందిగా, ఆ పండగకి మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.